ఇప్పటి వరకు అయితే నా సబ్స్క్రైబర్లు అయితే one point ninety five K అయితే ఉన్నారు. ఇంకా five members, only five members add అయితే కనుక మనం టూకి వెళ్ళిపోతాం అనమాట. అంటే రెండు వేలకు దగ్గరలో ఉన్నాము. నేనేమనుకుంటున్నానంటే న్యూ ఇయర్లో ఎలాగో కేక్ కట్ చేస్తాం కదా, సో అందుకని ఈ ఫైవ్ మెంబర్స్ మనకి త్వర త్వరగా యాడ్ అయిపోతే ఈ టూ డేస్లో యాడ్ అవ్వాలని అయితే చాలా బాగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. సో ఈ టూ డేస్లో అయితే మనకు ఆ ఫైవ్ మెంబరు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ని అని అయితే నేను కోరుకుంటున్నాను. అప్పుడే మనం ఇంకా సెలబ్రేషన్స్ టూ కే అయినందుకు సెలబ్రేషన్స్ అయితే కేక్ కటింగ్ చేయాలని అయితే అనుకుంటున్నాను న్యూ ఇయర్ సందర్భంగా. అట్లనే ఇంకా మనకి ఫైవ్ మెంబర్సే కాబట్టి టూ కేకి చాలా చాలా దగ్గరగా ఉన్నాము. సో అందుకని త్వర త్వరగా ప్లీజ్ ప్లీజ్ అందరికీ కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్లీజ్ అండి త్వరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఈ వీడియో అయితే ఎవరికి అలా రీచ్ అయిందో త్వరగా వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్తారు అని అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టూ డేసే ఉందన్నమాట న్యూ ఇయర్కి. సో అందుకని ఇంకా మనం ఫైవ్ మెంబర్సే మనకి తక్కువలో ఉన్నారు టూ అవ్వడానికి, టూ కే అవ్వడానికి. సో అందుకని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఈ శారీస్ ఎక్కడ ఏంటి మీకు డీటెయిల్స్ కావాలంటే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చిన్ను టాక్స్. అంతే ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్.